నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. 16వ తారీఖు 4వ నెల 2025న సాయంత్రము 5-6 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. వెర్నా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. 11 మోడలు, 6 ఎయిర్ బ్యాగ్స్ అంటే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మరి దీనికి పుష్ బటన్ కూడా ఉంది. డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ కూడా వస్తుంది. నెంబర్ చూడండి, 1234. ఇటువంటి నెంబర్ చూసారా? ఈ నెంబర్కి ఇవ్వాలండి డబ్బులండి. మరి ఇటువంటి వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 3,35,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, అబ్బా ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఈ నెంబర్కి ఇవ్వాలండి 1234 నెంబరు, కేవలం 3,35,000. 6 air bags, push button. మరి అదేవిధంగా కేఏ రిజిస్ట్రేషను, టాటా మాంజా. మాంజా అంటే సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి పెట్రోల్ వెహికల్ టాటా మాంజా అంటారండి. మరి సూపర్ కండిషన్ ఇదే. ಕರ್ನಾಟಕ ಗಾಡಿ ಬೇಕಂತಾರ ಮತ್ತೆ ಇವತ್ತು ನಮ್ಮ ಹತ್ರಗೆ ಬಂದೈತೆ, ಆದಷ್ಟು ಬೇಗ ತಗೊಂಡೋಗ್ರಿ. ಟಾಟಾ ಮಾಂಜಾ KA ಗಾಡಿ ಆದಷ್ಟು ಬೇಗ ತಗೊಂಡೋಗ್ರಿ. కాస్ట్ ಎಷ್ಟು? 2,25,000, 2,25,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 225కి 11 మోడల్ పెట్రోల్ వెహికల్, షోరూమ్ కండిషన్ ఉన్నాయండి. మరి అదేవిధంగా XUV 500 అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, యూపీ గాడి, 2012, ఎన్ఓసితో పాటు ఇస్తామండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 3,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి. ఎర్టిగా 2012 డీజిల్ వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి. మరి చూడండి, 4,50,000కి ఈ ఒక్క వెహికల్ చెప్పాం, 4.35కే ఇస్తామండి. నెంబర్ కూడా సూపర్ నెంబరు. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. AC system, central lock, remote, super condition అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి జీపులు చూడండి, అబ్బా జోడిద్దులాగా ఉన్నాయి. మరి సూపర్ కండిషను, సినిమా షూటింగ్లో కూడా జరిగినాయి. మరి ఎక్సలెంట్ గా ఉన్నాయి. రెండు వెహికల్ 4 లక్షలకి ఇస్తానండి. 4 lakhs రెండు వెహికల్. అబ్బా సూపర్ కండిషన్ అండి. సినిమా షూటింగ్ లో కూడా పోయినాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి అదే విధంగా చూడండి, చాలా వరకు మరి ఇచ్చేశారు. ఈ ఒక్క వెహికల్ స్కోడా, స్కోడా అంటేనా ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ సన్ రూఫ్ ఉంది, ఎక్సలెంట్ గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి గివ్వేగా ఇక్కడ తెలంగాణ వ్యక్తులకు కూడా మరి కొద్ది రోజుల్లో వస్తున్నానంటున్నా. లైవ్ లేక వచ్చి అక్కడే ఓ మీటింగ్ ఏర్పాటు చేసి మీకే ఇవ్వబోతున్నాము తెలంగాణ వాళ్ళకి. మరి అదేవిధంగా చూడండి, ఆల్ వెహికల్ చూపెడుతున్నా, సూపర్గా ఉన్నాయి కండిషను. మరి పోలో 2,50,000కి 12 మోడల్ ఇస్తానండి. అదేవిధంగా వెరిటో డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ కూడా ఉంది. సూపర్గా ఉందండి condition. Central lock, remote, AC ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,25,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. టూరు అయినంత వరకు వీడియో అయ్యండి. 11 మోడలు ఎక్సలెంట్గా ఉంది. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటుకి ఇస్తాను. 11 మోడలు 2,40,000కి ఇస్తా. స్విఫ్ట్ డిజైర్ 16 మోడలు యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, వోల్క్స్ వ్యాగన్ వెంటో. వెంటో అంటే క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? 2,75,000కి ఈ ఒక్క వెహికల్ వెంటో ఆటోమేటిక్ అండి, పెట్రోల్ వెహికల్. ఆ వెహికల్ ఇస్తామండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. వేరే టవేరా 2005 6 రిజిస్ట్రేషను, 2 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. 1,75,000కి ఫైనల్ రేట్ ఇస్తామండి. లేట్ చేసుకోవద్దు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి లేట్ చేసుకుంటే దొరకవు. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. టవేరా అంటే ఒక క్లారిటీ అండి. అదేవిధంగా టాటా సఫారీ, టాటా సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. ఎక్సలెంట్గా ఉంది. 1,75,000కి ఇస్తానండి. అదేవిధంగా క్వాలిస్ అంటే కన్నా ఇది సూపర్గా ఉంది కండిషను. 2002, ఇంకా 2 ఇయర్స్ పేపర్ కూడా ఉన్నాయి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. 1,35,000కి క్వాలిస్ ఇస్తామండి. మరి 1,75,000కి టాటా సఫారీ ఇస్తానండి. టాటా మరి ఆ ఒక వెహికల్ చూడండి, టవేరా 1,75,000కి ఇస్తానండి. ఈ ఒక్క టవేరా 1,75,000కి ఈ వెహికల్ ఇస్తానండి. 2015 సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఇన్నోవా 2005, మరి 2 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. 2,20,000కే ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ సూపర్ కండిషన్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జేసీ రోజులు అయితేనా సోల్డ్ అవుట్ అవుతాయి. మరి సుమో కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం చూడండి 1,75,000కి ఇస్తానండి. మరి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఓమ్నీలు ఎంత అంటారా? తక్కువ రేటు. మరి 75,000కి 2 వెహికల్ ఇస్తామండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 1,40,000కి 2002, ఇంకా టైం కూడా ఉండదండి, 2 ఏండ్లు. 1,40,000కి ఇస్తానండి. మరి అదేవిధంగా చూడండి, టాటా ఆర్యా 2,25,000కి ఇస్తానండి. 11 మోడలు. ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇండివర్ 3,25,000కి, సినిమా షూటింగ్లో కూడా జరిగింది. అదేవిధంగా నిసాన్ సన్నీ. సన్నీ అంటేనా ఒక క్లారిటీ అండి. Black colour, AC system, central lock, remote, super condition ఉందండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్కి ఇస్తానండి. మరి 2,80,000కి ఇస్తానండి. ఇనోవా 2007 అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. 3 లక్షలకి ఈ ఒక్క వెహికల్ ఇనోవా కూడా ఇస్తాము. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2007, central lock, remote, type 4 చేశారండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ ఒక్క ఇనోవా చూడండి, 2010, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, సూపర్ కండిషన్ అండి. మరి ఎక్సలెంట్గా ఉంది. 4,20,000కి ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి ఫాలోయింగ్ కూడా అండి. మరి నా అడ్రస్ మరి అన్నమయ్య జిల్లా, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్, తిరుపతి రోడ్ సర్కిల్లో మన కార్స్ అన్నీ ఉంటాయి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం, లేట్ చేసుకోవద్దు. ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, మరి ఇటువంటి వాటర్లో వస్తుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి.